మకర సంక్రాంతి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని సోమవారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పురవీధుల్లో జనం పోటెత్తారు. పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలతో బట్టలు, ముడి సరుకులు, స్వర్ణాభరణాలు తదితర దుకాణాల్లో రద్దీ నెలకొంది. ఈ నేపథ్యంలో స్థానిక పోలీసులు రద్దీని తొలగించేందుకు వారి వంతు పాత్ర పోషించారు. నూతన వస్త్రాలు కొనుగోలుకు, బంగారు ఆభరణాలు కొనుగోలుకు, చిల్లర దుకాణాలు వస్తువులకు, రంగవల్లులు, వివిధ రకాల పుష్పాలు కొనుగోలుకు జనం రావడం వీధుల్లోకి కిక్కిరిశాయి. దీంతో పాటు కళాకారులు సైతం వివిధ వేషధారణలు ధరించి డాన్సులు వేసి పురవీధుల్లో అలరించారు.
జత ముప్పై, జత ముప్పై, జత ముప్పై.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.